అమ్మా మామ ఏం చేస్తున్నావే?
ఆ, చెప్పురా, ఏమైందిరా? నేనా అయ్యో, గుంట దొబ్బుతున్నారా?
ఎందుకు తవ్వుతున్నావే గుంట?
ఈ గుంట దొబ్బి సేంద్రియ ఎరువు తయారు చేసుకుందాలి. గుంట దొబ్బుతున్నారా?
సేంద్రియ ఎరువు అంటే ఏంటిదే?
ఎరువు అంటే ఒక దగ్గర గుంట వేసి ఆ గుంటలో ఆకులు, అలుములు, పెండ, మన కూరగాయల వ్యర్థాలు, అలాగే పండ్లు తిన్నంత చూడు అరటి తొక్క, ఇట్లాంటివన్నీ ఒక దగ్గర చేరిస్తే వాటిని వానపాములు అంటే ఎర్రలు అంటారు మన భాషలో. అవి తిని మనకు ఒక ఎరువునిస్తాయి. ఆ ఎరువుని సేంద్రియ ఎరువు అంటారు. ఆ సేంద్రియ ఎరువుని పొలంలో కానీ తోటల్లో కానీ చల్లడం వల్ల భూమి యొక్క సారం అనేది పెరుగుతుంది. సూక్ష్మజీవులు మళ్ళీ బ్రతికొస్తాయి. ఈ విధంగా చేయడం వల్ల ప్రకృతికి మనము సహాయం చేసిన వాళ్ళం అవుతాం. అలాగే పంటలకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఈ సేంద్రియ ఎరువు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనము భూమికి మంచి చేసిన వారం అవుతాము.
నానే మామ, నేను కూడా మా ఇంటికైనా కూడా మా అమ్మ కూరగాయలు కట్టి చేసిన తొక్కలను అన్ని ఒక దగ్గర చేర్చి సేంద్రియ ఎరువును చేసుకుంటా. నా చిన్న చిన్న మొక్కలకు నేను అవి వేస్తా, ఆర్గానిక్ గా అవి పెరుగుతాయి. ఇంకా ఈ సేంద్రియ ఎరువును తయారు చేసుకోండి కష్టం అనుకోకుండా. సేవ్ the soil, భూమిని రక్షించండి, మనల్ని రక్షించుతుంది.